అటు చూడు, అటు చూడండి మేడం గారు. చిట్టి చిలకమ్మచ్చా మీకు? హాయ్ హాయ్ చెప్పండి. చిట్టి చిలకమ్మచ్చా? చెప్పండి, చెప్పండి. చెప్పాలి.
అందరికీ నమస్కారం అండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాతా శిశు సంరక్షణ సేవలు అందించడానికి గాను ప్రతి వెయ్యి జనాభాకి ఒక అంగన్వాడీ సెంటర్ని నియమించడం జరిగిందండి. దానిలో ఒక హెల్పరు, ఒక వర్కరు ఉంటారు. వీళ్ళు గర్భిణీ స్త్రీలని, పిల్లలకి పోషకాహారం గురించి ఇవన్నీ ఐసిడిఎస్ సేవలు చూడండి. అనుబంధ పోషకాహారము, వ్యాధి నిరోధక టీకాలు, పూర్వ ప్రాథమిక విద్య, ఆరోగ్య పరీక్షలు, పోషణ మొత్తం అన్నీ చూసుకుంటారండి. అలాగే హెల్త్ స్టాఫ్ వచ్చేసి ప్రతి బుధవారం, శనివారము ఆరు నెలల నుండి ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి ఐరన్, రక్తహీనత కొరకు ఐరన్ సిరప్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి నెల ఆరోగ్య పరీక్షలు జరుగుతాయి. అలాగే ఆరోగ్య విద్య ఎలా అంటే గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి ఆరోగ్య విద్య గురించి, ఆ న్యూట్రిషన్ గురించి అసలు ఎలా ఎలా తీసుకోవాలి, వ్యాధి నిరోధక టీకాలు ఏంటి అనేది ఇవన్నీ చూసుకోవడం జరుగుతుందండి. అసలు ఐసిడిఎస్ అంటేనే మాతా శిశు సంరక్షణ గురించి చేస్తారన్నమాట. వీళ్ళు ఆ ఏరియాలో ఉన్న ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ సహాయంతో పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు కానీ ఇవన్నీ నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి ఆరోగ్య విద్య అందించడం జరుగుతుంది. ఇలా పిల్లలకి ఐదు సంవత్సరాల పిల్లలకి నెలవారీ బరువులు తీస్తారండి. ఇదిగోండి వీళ్ళు ఏమేమి ఇస్తారు IT ICDS ప్రాజెక్ట్లో అసలు సోమవారం, మంగళవారం ఇలాగా ఏ రోజు ఏంటి పో ఆహారం ఇవ్వాలి అనేది కూడా చూస్తారన్నమాట. వీళ్ళు గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి నెల నెల ఇదిగోండి రైసు, ఆయిలు, అలాగే అటుకులు, ఇవన్నీ అటుకుల ప్యాకెట్లు అండి. వాళ్ళకి వచ్చే స్టాక్ని ఇలాగ పప్పు గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంటి దగ్గర ఉండే పిల్లలు మూడు సంవత్సరాల్లో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇరవై ఐదు గుడ్లు, పాలు ఇస్తారు. గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి ఇదిగోండి ఈ అచ్చు అనమాట, వేరుశనగ గుళ్ళతో చేసిన అచ్చు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఖర్జూరం, గర్భిణీ స్త్రీలకి బాలింతలకి రక్తహీనత లేకుండా ఖర్జూరం, బెల్లం, ఇవన్నీ చిక్కీలు, చిక్కీలు అంటే వేరుశనగ గుళ్ళు. ఇదిగోండి రేషన్ వీళ్ళు ఇలా ఇస్తారన్నమాట. బియ్యం మూడు కేజీలు, పప్పు ఒక కేజీ, నూనె నాలుగు వందల యాభై గ్రాములు, గుడ్లు ఇరవై ఐదు, పాలు, అలాగే రాగిపిండి, జొన్నపిండి, అటుకులు, వేరుశనగ చిక్కీలు, ఎండు ఖర్జూరము, ఇవన్నీ పిల్లల.